Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నా సన్నిధిని నిన్ను నీవు తగ్గించుకొని నీ వస్త్రములు చింపుకొని నా సన్నిధిని కన్నీరు విడిచితివి గనుక నీ మనవిని నేను ఆలకించి తిని. దినవృత్తాంతములు 2వ గ్రంథము 34వ అధ్యాయము 27వ వచనము. సహోదరి సహోదరులారా, ఈ వచనం ఇజ్రాయేలు రాజుల్లో ఒకడైన యోషియా రాజు యొక్క సందర్భానికి సంబంధించినది. యోషియా రాజు దేవాలయాన్ని మరమ్మతు చేయిస్తున్నప్పుడు ప్రధాన యాజకుడైన హిల్కియాకు యెహోవా ధర్మశాస్త్ర గ్రంథం దొరికింది. రాజు ఆ ధర్మశాస్త్ర గ్రంథంలోని మాటలు, ముఖ్యంగా దేవునికి అవిధేయత చూపినందుకు దేశంపై రాబోయే తీర్పు గురించి చదివినప్పుడు అతడు భయపడి దుఃఖించి తన వస్త్రములు చింపుకొని దేవుని సన్నిధిలో తనను తాను తగ్గించుకొని కన్నీరు విడిచాడు. ఇది ప్రజల పాపాలకు మరియు దేవుని ఆజ్ఞలను ఉల్లంఘించినందుకు రాజు చూపిన హృదయపూర్వక పశ్చాత్తాపం. ఆ తర్వాత యోషియా రాజు ఆ మాటల గురించి దేవుని సంకల్పం తెలుసుకోవడానికి హుల్దా అనే ప్రవక్తని పంపించాడు. హుల్దా ద్వారా దేవుడు యోషియా రాజుకు జవాబిచ్చాడు. ఆ జవాబే ఈ వచనం. దేశంపై తీర్పు తప్పక వస్తుందని ప్రకటించినప్పటికీ రాజు యొక్క తగ్గింపు, పశ్చాత్తాపం మరియు కన్నీరు చూసి యోషియా రాజు బ్రతికి ఉన్న కాలంలో ఆ విపత్తు రాకుండా శాంతిని అనుగ్రహిస్తానని దేవుడు వాగ్దానం ఇచ్చాడు. కాబట్టి ఈ వచనం యోషియా రాజు తన ప్రజల పాపాల కోసం పశ్చాత్తాపడి వినయంతో దేవుని సన్నిధికి వచ్చినందుకు దేవుడు ఆయన మనవిని ఆలకించి ఆయనకు అనుగ్రహం చూపించిన విషయాన్ని తెలియజేస్తుంది. ప్రియులారా, దేవుడు యోషియా రాజు యొక్క తగ్గింపును మరియు పశ్చాత్తాపాన్ని గుర్తించాడు. మన జీవితంలో కూడా మనం చేసిన పొరపాట్లకు లేదా దేవుని వాక్యాన్ని ఉల్లంఘించినందుకు మనం కేవలం మాటలతో కాక హృదయపూర్వక దుఃఖాన్ని మరియు విరిగిన హృదయాన్ని కలిగి దేవుని ముందు మనల్ని మనం తగ్గించుకోవాలి. దేవుడు మన కన్నీళ్లను మరియు హృదయపూర్వక పశ్చాత్తాపాన్ని చూస్తాడు మరియు మన మనవిని ఆలకిస్తాడు. యోషియా రాజు ధర్మశాస్త్ర గ్రంథంలోని మాటలు వినగానే తన హృదయాన్ని కఠినపరుచుకోకుండా వెంటనే దేవుని తీర్పుకు భయపడి స్పందించాడు. ప్రియులారా, దేవుని వాక్యం మనకు సత్యాన్ని లేదా హెచ్చరికను తెలియజేసినప్పుడు దాన్ని ఆలస్యం చేయకుండా వెంటనే అంగీకరించి తగిన విధంగా స్పందించాలి. యోషియా రాజు పశ్చాత్తాపం యావత్ దేశం యొక్క తీర్పును పూర్తిగా ఆపలేకపోయినప్పటికీ దేవుని కోపం నుండి అతనికి మరియు అతని తరానికి తాత్కాలిక ఉపశమనాన్ని ఇచ్చింది. మన చుట్టూ ఉన్న సమాజం దేవునికి దూరంగా ఉన్నప్పటికీ మన వ్యక్తిగత విశ్వాసం మరియు భక్తి జీవితాల్లో దేవుని అనుగ్రహాన్ని మరియు శాంతిని తీసుకురాగలవు. ఉదాహరణకు, యోనా నినివే పట్టణం ఇంకా 40 రోజుల్లో నాశనం అవుతుందని ప్రకటించినప్పుడు రాజుతో సహా ఆ పట్టణ ప్రజలందరూ ఉపవాసం ఉండి గోనెపట్ట కట్టుకున్నారు. రాజు తన సింహాసనం దిగి రాజవస్త్రాలు తీసివేసి గోనెపట్ట కట్టుకొని పశువులతో సహా ఉపవాసం ఉండాలని ఆజ్ఞాపించాడు.
వారు తమ దుర్మార్గములను విడిచి తాము చేయు బలాత్కారమును మానవలనని చెప్పాడు. ఫలితం, వారు తమ దుర్మార్గతను విడిచిపెట్టి పశ్చాత్తాపం నొందుట దేవుడు చూచి తాను వారికి చేయుదునని చెప్పిన కీడును గూర్చి పశ్చాత్తాపడి ఆ కీడును వారికి చేయలేదు. ప్రియులారా, పశ్చాత్తాపం దేవుని దృష్టిలో బహు విలువైనది. బైబిల్ ప్రకారం పశ్చాత్తాపం అనేది రక్షణ పొందేందుకు తొలిమెట్టు. నిజమైన పశ్చాత్తాపం ఉన్నప్పుడే దేవుడు మన పాపాలను క్షమించి మనల్ని శుద్ధి చేస్తాడు. ఇది పాపం అనే అంధకారం నుండి దేవుని వెలుగులోకి, అవిధేయత నుండి విధేయత వైపుకు మళ్ళడానికి సహాయపడుతుంది. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, దేవా, నా రక్షణకర్తయగు దేవా, రక్తాపరాధము నుండి నన్ను విడిపింపుము. అప్పుడు నా నాలుక నీ నీతిని గూర్చి ఉత్సాహగానము చేయును. ప్రభువా, నా నోరు నీ స్తుతిని ప్రచురపరచునట్లు నా పెదవులను తెరువుము. నీవు బలిని కోరువాడవు కావు, కోరిన ఎడల నేను అర్పించుదును. దహన బలి నీకు ఇష్టమైనది కాదు, విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు అని. సహోదరి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మను బతిమాలు కొనుచున్నాను. ఇటు సేవ మీకు యుక్తమైనది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, యోషియారాజు నీ సన్నిధిని తన్ను తాను తగ్గించుకొని తన వస్త్రములు చింపుకొని నీ సన్నిధిని కన్నీరు విడిచెను గనుక నీవు అతని మనవి ఆలకించితివని, ఇది ప్రజల పాపాలకు మరియు నీ ఆజ్ఞలను ఉల్లంఘించినందుకు రాజు చూపిన హృదయపూర్వక పశ్చాత్తాపమని నీవు కన్నీళ్లను మరియు పశ్చాత్తాపాన్ని చూసి అతని మనవి ఆలకించావని తెలియజేశావు. తండ్రి, నీకు స్తుతులు. దేవా, పశ్చాత్తాపం నీ దృష్టిలో బహు విలువైనది గనుక నిజమైన పశ్చాత్తాపం ఉన్నప్పుడే నీవు మా పాపాలను క్షమించి మమ్మల్ని శుద్ధి చేస్తావు గనుక ఇది పాపం అనే అంధకారం నుండి నీ వెలుగులోకి, అవిధేయత నుండి విధేయత వైపుకు మళ్ళడానికి సహాయపడుతుంది గనుక మేము నిజమైన పశ్చాత్తాపంతో నీ యొద్దకు వచ్చే వారంగా ఉండుటకు సహాయము దయచేయమని, పరిశుద్ధమును నీకు అనుకూలమునైన సజీవ యాగముగా మా శరీరములను నీకు సమర్పించుకొని మేము ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న నీ చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మా మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుకొనుటకు కృపచూపమని, మా నాలుక నీ నీతిని గూర్చి ఉత్సాహగానము చేయుచు మా నోరు నీ స్తుతిని ప్రచురపరచునట్లు మాలో ప్రతి ఒక్కరి పెదవులను నీవే తెరువమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.